హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sitara YouTube channel. AP రాష్ట్ర రైతుల ఖాతాలలో మరో 2 గంటల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల రైతుల ఖాతాలలో డబ్బులు జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కూటమి ప్రభుత్వం తెలిపింది. అలాగే ఈ జిల్లాల రైతుల ఖాతాలలో జమ చేస్తారు కాబట్టి ఎంత డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎవరెవరి రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి మొదటగా 20,000 రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాలలో ప్రతి ఏటా డబ్బులు జమ చేస్తామని అయితే కూటమి ప్రభుత్వం తెలిపింది. ఈ మేరకు ప్రతి రైతు ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ కాబోతున్నాయి. మొదటగా ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ చేస్తామని అయితే తెలిపారు. ఎవరైతే పీఎం కిసాన్కి సంబంధించి 18 విడతల డబ్బులు అనేది కూడా పొంది ఉన్నారో ఆ యొక్క రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని తెలిపారు. ఇక జిల్లాల వారీగా చూసుకుంటే ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ యొక్క జిల్లాలకు మొదటగా అయితే జమ అవుతాయి. సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసే అవకాశం ఉందని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.